నీవు 10,000 తలాంతులు నాకు అచ్చి ఉన్నావు గనుక నీ వాటిని వెంటనే చెల్లించు, చెల్లించకపోతే నీ భార్యను, నీ బిడ్డలను, నీకున్నటువంటి సమస్తమును నీవు అమ్మివేసి నాకు వెంటనే నీవు రుణమును చెల్లించమని కఠినముగా మాట్లాడినప్పుడు వెంటనే ఆ దాసుడు దుఃఖపడి కనికరపడమని మరి ప్రాధేయపడి మరి ఆ యజమానిని బ్రతిమలాడి బ్రతిమలాడి యజమానుని యొక్క క్షమాపణను కోరుకుంటూ ఉన్నప్పుడు, సరే నీవు నాకు ఇంకా రుణమును చెల్లించవద్దు, నిన్ను క్షమించి వేస్తూ ఉన్నాను, వెళ్ళమని ఆ యజమానుడు కనికరపడి ఆ రుణమును క్షమించి వేసి ఆ దాసును పంపివేస్తే, ఈ దాసుడు ఎప్పుడైతే బయటకు వచ్చాడో వెంటనే తనకు 100 దేనారములు వచ్చి ఉన్నటువంటి వ్యక్తి కనిపించినప్పుడు అతడి పేకను పట్టుకొని, నీవు నాకు వెంటనే చెల్లించకపోతే నేను నిన్ను విడిచిపెట్టనని కఠినముగా మాట్లాడుతూ ఉన్నప్పుడు తనకు ఎంతో రుణమును క్షమించినటువంటి ఆ యజమానుడు ఆ సంగతిని తెలుసుకుని, నీకెంత రుణము నేను క్షమిస్తే నీవు మాత్రము 100 దేనారములు నీకు ఇవ్వవలసి వస్తే నీవు క్షమించవా? ఇదిగో ఇతనిని తీసుకుని వెళ్ళండి, ఇతనిని బాధించండి అని బాధించు వారికి ఆ వ్యక్తిని అప్పగించినట్లుగా ఉపమానంలో చూస్తూ ఉన్నాం. లోకంలో అదేవిధంగా క్రైస్తవ ప్రపంచంలో మనం చూస్తే, మనం ఆలోచన చేస్తే, నీకు బాధ వచ్చిందా నువ్వు ఓర్చుకో, నిన్ను అంటూ ఉన్నారా నువ్వు ఓర్చుకో, అలాగే నీకు నిందొచ్చిందా నువ్వు ఓర్చుకో, నన్నంటేనా నేను ఊరుకోను, నాకు నిందొస్తుందా నేను ఓర్చుకోను, గగ్గోలు పెట్టేసి మరి అదేవిధంగా మరి ఎంత మాత్రము కూడా ఓర్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఇంకో మెట్టు పైకెక్కితే మీరు దైవజనులుగా, మీరు పాస్టర్ గారుగా, మీరు సేవ చేస్తూ ఉన్నారుగా, మీరు ఓర్చుకోండి, మీరు సంఘ పెద్దలుగా మీరు ఓర్చుకోండి, మీరు సీనియర్ విశ్వాసులుగా మీరు ఓర్చుకోండి అనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దేవుని పిల్లలారా, చెప్పేటువంటి మాట మంచిదే, కానీ నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నటువంటి విషయం ఏమిటి అంటే, పరిశుద్ధ గ్రంథము పాస్టర్ గారికి ఒక విధంగా, బిషప్లకు ఒక విధముగా, లేకపోతే ఒక్కొక్క మరి ప్రాంతంలో ఉన్నటువంటి వారికి ఒక్కొక్క విధముగా, ఒక్కొక్క భాషలో ఒక్కొక్క విధముగా లేదు. దేవుని యొక్క వాక్యము అందరికీ ఒకే విధముగా వ్రాయబడి ఉన్నది. దేవుని యొక్క ఆజ్ఞలు అందరికీ ఒకే విధంగా ఇవ్వబడి ఉన్నవి గనుక అందరూ పాటించవలసినదే. అది దైవజనులని, మరి లేకపోతే విశ్వాసులని, లేకపోతే సంఘ పెద్దలని, ఈ విధమైనటువంటి తారతమ్యాలు ఏమీ కూడా దేవుని యొక్క వాక్యమునకు లేనే లేవు. గనుక నీవు మాత్రం ఓర్చుకో, నేను మాత్రం ఓర్చుకోను, నీవు మాత్రం క్షమించేయి, నీవు మాత్రం మాట్లాడకు, నేను మాత్రం మాట్లాడతాను అనేటువంటి స్వభావము క్రైస్తవ లోకములో నుండి తీసివేసుకునుట.